అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, జనుల ఐక్యత కొనసాగిద్దాం. అంబేద్కర్ పూలే బుద్ధుని ఆలోచన విధానం కొనసాగిద్దాం. అంబేద్కర్ పూలే బుద్ధుని ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
వెంకట స్వామి గారు, కాకా వెంకట స్వామి, కాకా వెంకట స్వామి, కాకా వెంకట స్వామి.
ఇస్తారు.
ఫోటోకు మీరే అడ్డం వస్తారు.
వెంకటస్వామి గారు అమర హే వెంకటస్వామి గారు. సాధిద్దాం వెంకట సాధిద్దాం వెంకటస్వామి గారి ఆశయాలను.
వర్యులు పేదల పెన్నిది గడ్డం వెంకటస్వామి అలియాస్ కాకా అని పిలువబడే కాకా నిరుపేదల కోసం మరియు కార్మికుల కోసం అనేక సేవలు అందించినటువంటి కాకా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించిర్రు. కాకా హయాంలోనే ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్ మంజూరు చేసి దాన్ని పూర్తి చేయడం జరిగినది. అప్పుడున్నటువంటి పేడ వెంకటరెడ్డి గారు, కాకా ఇద్దరు ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ అభివృద్ధి పనులు అయితే ఉన్నాయో వీటి మీద కోడే కోడేషన్ చేసుకొని వాళ్ళు ముందుకు సాగి ఈ ప్రాంతానికి అభివృద్ధి ఫలాలు అందించినటువంటి వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. మరియు ఇక్కడ కాకా వెంకటస్వామి గారు ఉన్న టైంలో బాయిలే కావచ్చు, అనేకమైన అభివృద్ధి పదాలే కాకుండా ఇక్కడికి వెంకటస్వామి గారి హయాంలోనే అభివృద్ధి చెందింది. కావున ఈ వెంకటస్వామి గారి జయంతిని జరుపుకోవడం ప్రతి సంవత్సరం ఆనందంగా ఉంది. దీనికి పూర్తి సపోర్ట్నిచ్చినటువంటి చిగురుమామిడి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్య విషయం ఏంటంటే ప్రతి సంవత్సరానికి కానీ ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ నాకు ప్రోత్సాహాన్ని అన్ నాకు తన ప్రోత్సాహాన్ని అందించినటువంటి కాకా కుటుంబీకులు వివేక్ అన్న గారు కావచ్చు, మరియు వినోద్ అన్న గారు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నాకు ఎటువంటి ఆపదచ్చినా ఏదచ్చినా మేము ఉన్నామని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నాకు అందుబాటులో ఉండి నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేటందుకు నాకు సపోర్ట్ ఇచ్చినటువంటి వారి ఇరువురికి పాదాభివందనం తెలియజేస్తూ మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలను దీని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ముందు
పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు, మరి పేదల పెన్నిధి పెద్దలు వెంకటస్వామి గారి జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథులు పెద్దలు హుస్నాబాద్ నియోజకవర్గ నాయకులు కేడం లింగమూర్తి అన్న గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు తిరుపతిరెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు సత్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మైనార్టీ సెల్ అధ్యక్షులు షాబుద్దీన్ గారు, దాదాపు తన జీవితకాలం అంతా పెద్దపల్లి నియోజకవర్గంలోనే గడిపిన కాక మరి పేదల పెన్నిది, మరి పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు కానీ, శాసనసభ్యులుగా ఉన్నప్పుడే కానీ, కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నప్పుడే కానీ ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో దోహదపడిండు. అప్పుడు బొమ్మ వెంకన్న గారు, మాజీ శాసనసభ్యులు వెంకన్న గారు తనను వెంబడించుకొని నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఎంతో ఎల్లలేని సేవ చేసినాడు. మరి తెలంగాణ కొరకు కూడా ఎంతో పోరాటం చేసిన మహా వ్యక్తి. మరి ఆయన యొక్క సేవలు మరవలేని దినము. మరి ఈ రోజు ఈ జయంతి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నిర్వాహకులు మాచం సదానందం గారికి, మరి ఇతర మిత్రులందరికీ నా యొక్క నమస్సులు తెలుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు.
చిగురుమామిడి మండల కేంద్రంలో పెద్దలు స్వర్గీయ మాజీ మంత్రివర్యులు పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఎన్నోసార్లు విజయం సాధించి జి వెంకటస్వామి గారు ఈరోజు తన యొక్క జయంతిని జరుపుకోవడానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన హుస్నాబాదు మాజీ సర్పంచ్ గేడం లింగమూర్తి గారు, తిరుపతి రెడ్డి గారు, జిల్లా కార్యదర్శి గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఆయన రాజకీయ విలువలతో కూడుకున్న వ్యక్తి. జాతీయ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, గ్రామీణ స్థాయిలో కానీ వారి యొక్క విలువలను చెప్పుకోవడానికి కొరకు వారి యొక్క గురించి ఎంత చెప్పినా చాలా తక్కువనే. ఈరోజు వారు రాజకీయంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇద్దరు కొడుకులు, వాళ్ళ మన్మడు, ఇద్దరు కొడుకులు ఒక ఎమ్మెల్యేగా తెలంగాణ రాష్ట్రంలో, వాళ్ళ మనవడు ఎంపీగా రాజకీయ ప్రస్థానంలో కుటుంబానికి ఎంతో విలువలున్న వ్యక్తులు వారు. వారి యొక్క సేవలు ఈ ప్రాంతానికి ఎన్ని చెప్పినా తక్కువనే. ఈరోజు వెంకటస్వామి గారిని గుర్తు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అంటేనే గుడిసెల వెంకటస్వామి, గుడిసెల వెంకటస్వామి అంటేనే కాంగ్రెస్ పార్టీ. అలాలో ఉండి ఈ రాష్ట్ర సాధన కొరకు అహర్నిశలు కృషి చేసిన పెద్దలు మహనీయులను ఈరోజు మనము గుర్తు చేసుకోవడము ఈ చిగురుమామిడి మండల తరపున మేము ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
పాలు పంచుకునే అవకాశం కల్పించిన అబ్బాస్ కేవలం చిగురుమామిడి మండలమే కాకుండా మా ఊరికైతే ఎంతో అనుబంధం ఉంది కాకతో. కాక ప్రతి ఆయన ఎంపీ ఉన్నన్ని పేర్లు కాక మా విలేజ్ని ఎన్న ఏ రోజు మర్చిపోలే. ఇలా మా ఊర్లో ఉన్న పైప్ లైన్లు టోటల్గా కాక పీరియడ్లోనే అప్పుడు నేను చేసుకోగలిగిన. ఏ ఇక్కడ చిగురుమామిడి మండలం కానీ నియోజకవర్గం అప్పుడు ఇందుర్తి నియోజకవర్గం నియోజకవర్గం ఉన్నన్ని రోజులు ఇందుర్తికి వచ్చిందంటే అలా లంబాడిపల్లి అనే ఇందుర్తికి ఏ ఫండ్స్ వచ్చినా అలా లంబాడిపల్లి అనే విలేజ్లో కొంత ఒక కాస్త కోస్త అప్పుడు ఆ వేల వేల ముచ్చట ఇప్పుడు లక్షల ముచ్చట అనుకోండి, అంత కల్పించినందుకు కాకా గారి ఈ జయంతి సందర్భంగా అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చల వెంకటస్వామి గారి జయంతిని పురస్కరి మరి మండల హెడ్ క్వార్టర్లో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నేను అబ్బాస్ గారికి thanks చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వాళ్ళు ఎవరు మర్చిపోయినా తను మర్చిపోకుండా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇట్లా చేసిన వాళ్ళను ఖచ్చితంగా మనం పొగడక తప్పదు. అదేవిధంగా వెంకటస్వామి గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు మహిళలంతా మేము ఇక్కడ నుండి బస్ ఎక్కుతున్నామంటే తన పుణ్యమే. ఎందుకు అంటే ఇక్కడ బస్ డిపో పోతుందంటే మేము నడిచి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్ దాకా వెళ్ళిన తర్వాత తనతోటి మేము మాట్లాడడం జరిగింది. మరి బస్సు డిపో పోతే మాకు అన్యాయం జరుగుతుంది కదా కాకగారు అంటే, బస్ డిపో పోయేది ఉంటే నా తలకాయ పోయినంత బరాబరి, గట్లెట్లా పోనిస్తానమ్మా నేను అని చెప్పడం జరిగింది. ఇప్పుడు పుణ్యమా అని మేము ఇక్కడ ఎక్కుతున్నాం మహిళలం అందరం అంటే ఆయనకు రుణపడి ఉన్న వాళ్ళమే తప్పకుండా. ఇక్కడ హాస్పిటల్ ఇంతకుముందు చెప్పిన వాళ్ళ చాలామంది చెప్పడం జరిగింది. అదేవిధంగా తను చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఎవరికి పిల్లలకి కింద కూర్చుంటుండ్రు అంటే వాళ్ళందరికీ బల్లలు పంపడం కూడా తన పుణ్యమే. ఇప్పటి వరకు తన బల్లలు పంపినవి చాలా స్కూళ్ళలో నేను చూడడం జరుగుతుంది. కానీ తనని తలుచుకొని ప్రతి సంవత్సరం మేము చెప్పడానికి ఎన్నో రకాల తను చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. తను చేసినవి మర్చిపోని కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు.
కేంద్ర మాజీ మంత్రివర్యులు పెద్దలు వెంకటస్వామి గారి జయంతిని పురస్కరించుకొని చిగురుమామిడి మండల హెడ్ క్వార్టర్లో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తూ అందరినీ పిలిపిస్తూ వారి యొక్క చేసిన సేవలను స్మరించడం కోసం నిత్యం ఈ కార్యక్రమాలు చేసే సదానందం గారు వారి టీంకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు పెద్దలు కేడం లింగమూర్తన్న గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి గారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి గారు చిట్మల్ల రమణ గారు, అదేవిధంగా మాజీ కోసం కర్షకుల కోసం ఒక లేబర్ యాక్ట్ను తీసుకొచ్చి పని గంటలను తగ్గించి వారికి న్యాయం చేయాలని అనునిత్యం తపన పడి తన చివరి శ్వాస ఉన్నంత వరకు పేద ప్రజల కోసం పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి ఈ ప్రాంతంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ కాకా అని పిలిపించుకున్నటువంటి ఏకైక వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. మరి వారు వారి సేవలు ఇప్పటి వరకు పెద్దలు చెప్పిన విధంగా మరి అనునిత్యం వారు కూడు గూడు నీడ కోసం ఆరాటపడి అక్కడి నుంచి అట్టాటుకు వర్గాల నుంచి పేద ప్రజల బతుకులు ఎట్లా ఉంటాయని చెప్పేసి ఆలోచన చేసి ఆ వైపున అడుగులేసి అందరికీ కాస్తో కూస్తో నీడను అందించాలని హైదరాబాదులో మొదలుపెట్టిన ఆయన ప్రస్థానం గుడిసెలు వేసిస్తూ ఎంతో మందికి బాసటగా నిలిచిన కాక గుడిసెల వెంకటస్వామిగా, గడ్డం వెంకటస్వామి అనేది తక్కువైతే గుడిసెల వెంకటస్వామిగా వారి యొక్క నామకరణం ఈ రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కీర్తించడానికి ఒక వేదిక అయితే.
హుస్నాబాద్ ప్రాంతవ్యులైన మన మండలంలో ఎక్కువ శాతం తిరిగి తొందర కంప్లీట్ చేయించే బాధ్యతను మోస్తున్న మా వెన్నరాయన్న గారు, అలాగే మహేందర్ అన్న గారు, అలాగే ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ కాక అభిమానులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ప్రతి ఉద్యమంలో నేనంటూ నేను సైతం అంటూ ముందుకొచ్చిన మా లక్ష్మక్క గారు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, పాత్రికేయ మిత్రులు కూడా వారు కూడా నేను నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మీ ముందు నన్ను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పక్షానే కానీ ఈ మండలంలో ఒక బాధ్యత గల వ్యక్తిగా ఇన్వైట్ చేసిన అబ్బాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే మనం మన పెద్దలకి ఏదైనా చేసినామంటే అది మన స్వార్థపూరితం. ఎలాంటి స్వార్థం లేకుండా ప్రజలందరి కోసం వాళ్ళకు ఇంతకుముందు పెద్దలు చెప్పిందంతా హండ్రెడ్ పర్సెంట్ అది నిజం కాబట్టి వారందరినీ వారు చెప్పిన మాటలు నేను ఏకీభవిస్తున్నాను. ఫస్ట్ గూడు, ఆ రోజు గూడు కోసం కొట్లాడి ప్రతి ఖాళీ ప్లేస్ గవర్నమెంట్ జాగాలు ఎక్కడున్నా పేదలందరినీ సమీకరించి అక్కడ వారికి హక్కుగా గుడిసెలు వేపించడం జరిగింది. గుడిసెలు వేయించుడుతోనే ఊక్కోలే, వారికి పని పని కనిపించాలని ఆయన ఏదో సంపాదించాలి దేనికోసమో కాకుండా అప్పుడు ఎంత నష్టాన్ని కోర్చుకొనైనా కొన్ని ఫ్యాక్టరీలను నిర్మించి ఆ ఫ్యాక్టరీలలో వారికి పని కల్పించడం జరిగింది. వాటితో పాటుగా ఆ గుడిసెలే కాదు, వాళ్ళకి పని కల్పించి కూడు గుడ్డ అన్నీ కూడా ఏర్పాటు చేసిండు. అలాంటి మహనీయుడు ఒక ప్రాంతానికే కాకుండా, ఒక హైదరాబాద్ నగరానికే కాకుండా, ఒక పెద్దపల్లికే కాకుండా యావత్ భారతదేశంలో అందరూ ఆయనను అనుకరించే విధంగా ఆయన అందరిను ఆయనకే ఆయన ఏ పనైతే చేస్తున్నాడో దాన్ని వాళ్ళు వాళ్ళ ఆశయంగా తీసుకొని మేము ఇలా ఎందుకు చేయకూడదని ప్రతి ఒక్క ఇప్పుడున్న వ్యాపారవేత్తలు అందరూ కూడా ఆలోచన కలిగించిన మేధావి ఆయన ఒక్కడే కాదు, అందరు నాలానే ఉండాలి, అందరిట్లలో నేనే ఉండాలని ఈ ప్రాంతానికి మంత్రివర్యులుగా ఎంపీగా ఎన్నో సేవలు అందించారు. అదొక్క భాగమైతే ఇప్పుడు వారి వారసులుగా వారి ఆశయాలకు అనుగుణంగా పెద్దపల్లిని కానీ అక్కడ మంచిర్యాలలో కానీ వారి కొడుకు వివేక్ గారు, వారి మనవడు, మీరు మనం చూస్తున్నాం, మేము రోజు పేపర్లలో చూస్తున్నాం, వంద రోజులు కాకముందే మేము ఒక వెయ్యి ఉద్యోగాలను మేము ఆల్రెడీ ఏర్పాటు చేసి వారికి వాళ్ళకి వారికి కూడా ఉద్యోగం కల్పించే పనిలో వాళ్ళు బాధ్యత తీసుకొని ఉన్నారు. అలాగే ఎంతోమందికి ఎన్నో విధాలుగా చెప్పుకుంటూ పోతే మనకు రోజులు సరిపోవు, ఎన్ని రోజులైనా సరిపోవు. కాబట్టి మనం ఒక్కటి ఈ చిగురుమామిడి మండలంలో మన పెద్దలు ఉన్నారు కాబట్టి వారందరి సమక్షంలో మనం సాధ్యమైనంత వరకు మనం కూడా ఆయన ఆశయాలకు పనిచేద్దామని వెంకటస్వామి గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వెంకటస్వామి గారి ఆశయాలను మనం.
పెద్దలు మనందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి కాకా వెంకటస్వామి గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా మనం అంతా చిగురుమామిడి మండల కేంద్రం అంబేద్కర్ గారి విగ్రహం బస్టాండ్ చౌరస్తాలో ఉన్నాం. వారి పుట్టినరోజు సందర్భంగా మనం అంతా ఇక్కడ ఈ కూడల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, సిపిఐ నాయకులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు చిట్మల రవాణా గారు, తిరుపన్న గారు, మల్లా మల్లేశం గారు, షాబుద్దీన్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు, లక్ష్మక్క గారు, ఇంకా చాలామంది సోదరులు, రాజు, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కాకా వెంకటస్వామి గారి పుట్టినరోజు సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వారి జీవితం చాలా ఆదర్శప్రాయం. వారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది హైదరాబాద్లో జన్మించారు. ఇది తొంభై ఐదవ జయంతి నడుస్తూ ఉంది. ముఖ్యంగా వారు సిద్దిపేటకు మూడు నాలుగు సార్లు ఎంపీగా అయ్యారు. ఆ తర్వాత పెద్దపల్లి నియోజకవర్గం నాలుగు సార్లు ఎంపీ అయ్యారు, కేంద్రంలో మంత్రి అయ్యారు. అప్పుడు ఇది ఇందుర్తి నియోజకవర్గం ఉండే. పెద్దలు బొమ్మెంకన్న గారికి వారికి చాలా సాన్నిధ్యం ఉండే. ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ఉన్న మన హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అన్న గారు రాష్ట్ర మంత్రివర్యులు, వారికి కూడా చాలా సన్నిహితులు. హుస్నాబాద్కు ఆయన ప్రత్యేకంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అయినప్పుడు ప్రభాకర్ అన్న పోటీ చేసినప్పుడు హుస్నాబాద్ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో క్యాండిడేట్ల పరిచయం చేయడానికి కాక ఈ నియోజకవర్గానికి నాలుగైదు సార్లు ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి వారు వచ్చి పొన్నం ప్రభాకరన్నను గ్యారంటీ కేంద్ర మంత్రి అవుతామని ఆశీర్వదించాడు. కేంద్ర మంత్రి కాకుండా రాష్ట్ర మంత్రి కూడా కాగలిగాడు. మన అందరి సహాయ సహకారాలతో కాకుండా మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయడానికి చాలా కష్టపడుతున్నాడు. కాగా అభివృద్ధి అంటే ఇప్పుడే లక్ష్మక్క చెప్పింది ఆర్టీసీ డిపో గురించి. హుస్నాబాద్లో చెప్పాలంటే కోర్టు కానీ, వ్యవసాయ మార్కెట్ కానీ, లేదు హుస్నాబాద్ డిపో కానీ, హుస్నాబాద్ వీవర్స్ చేనేత కార్మికులకు కాలనీస్ ట్రైనింగ్ సెంటర్ కానీ, ఎస్టీడీ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్న అతి చాలా సమస్యాత్మకంగా ఉన్నటువంటి ఎన్నో పనులను కిష్టమ్మవాగు బ్రిడ్జ్ కానీ, ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి రోడ్లు కానీ పాఠశాల చేపట్టడానికి ఆయన కృషి ఎంతో ఉన్నది, ఆయన సహకారం ఎంతో ఉన్నది. వారు హైదరాబాద్లో డెబ్బై ఎనభై వేల గుడిసెలు ఇప్పించిండు పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరులో నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడాడు. ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో ఆయన చాలా చురుగ్గా పాల్గొంటే మరి ఆయన మీద ఫైరింగ్ అయితే కూడా ఆయన గాయపడ్డాడు. తెలంగాణ రెండో మలిదశ ఉద్యమంలో కూడా చాలా సాక్రిఫైస్ చేసిండు. పెద్దలు సోనియా గాంధీ గారితో కూడా చాలా చర్చించాడు. అవసరమైతే ఆమెతో డిఫర్ కూడా అయ్యిండు. C W C committee member, Congress working committee మెంబర్గా, ఆల్ ఇండియా మరి ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్ కూడా అయింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ప్రత్యేకంగా ఎన్టీపీసీల లేదు ఎరువుల కర్మాగారంలో మొన్ననే మొన్న మన్ మన్మోహన్ సింగ్ గారితో చెప్పి పన్నెండు వేల కోట్ల పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇప్పించి మళ్ళీ తిరిగి దాన్ని కైలాపడ్డ ఎరువుల ఫ్యాక్టరీని ఓపెన్ చేయించాడు. అంటే ఒక్క విషయమే కాదు, బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసిండు. వాళ్ళకు.
Happy birthday.
To you, Kaka. Happy birthday to you, Kaka. Happy birthday to you.
దా, దర్శన.